ఈ నెల 21వ తేదీన జాతీయ లోక్ అదాలత్ను నిర్వహించినట్లుగా hanamkonda మరియు warangal జిల్లా న్యాయమూర్తులు తెలిపారు. hanamkonda కోర్టు సముదాయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో warangal మరియు hanamkonda జిల్లా న్యాయమూర్తులు డాక్టర్ పట్టాభిరామారావు, warangal జిల్లా న్యాయమూర్తి బివి నిర్మలా గీతాంబ మాట్లాడుతూ ఈ నెల 21వ తేదీన జాతీయ లోక్ అదాలత్ను నిర్వహించినట్లుగా తెలిపారు.
ఫ్యాన్ ఆపేయండి.
ఇందులో రాజీ పడదగు కేసులు అన్నింటినీ కూడా వారి వీలును బట్టి కక్షిదారులు రాజీ కుదుర్చుకోవచ్చని తెలిపారు. ఇందులో ముఖ్యంగా కుటుంబ తగాదాలు, bank cheque bounce, electricity, chit fund depositors, management కేసులు, ఇన్సూరెన్స్ కేసులు, ఎక్సైజ్ కేసులు, విద్యుత్ చోరీ కేసులు, ట్రాఫిక్ కేసులు, ఫ్రీ ఎడ్యుకేషనల్ కేసులు అన్నింటినీ కూడా ఇరుపక్షాల అంగీకారంతో పరిష్కరించుకోవచ్చని తెలిపారు.
ఓకేనా?
రాజీ పడడం వల్ల ఇరు వర్గాలు కూడా న్యాయం జరుగుతుందని, ఎవరు ఓడిపోయినట్టు కాదు, ఎవరు గెలిచినట్టు కాదు, సమాన న్యాయం జరుగుతుందని, తద్వారా రాజీ అనేది రాజమార్గమని, కావున కక్షిదారులందరూ ఈ నెల 21వ తేదీ వరకు కూడా వారి కేసులను నమోదు చేసుకొని తగు న్యాయం పొందవచ్చని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో warangal hanamkonda DLSA కార్యదర్శి ఏ ప్రదీప్ జి రామలింగం పాల్గొన్నారు.
ఫ్యాన్ ఆపేయండి. ఓకేనా? warangal పుర ప్రజలకు నమస్కారము. ఈరోజు మనము రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ తెలంగాణ వారి ఆధ్వర్యంలో వారి యొక్క సూచనల మేరకు మనము ఈ శనివారం అంటే 21 ఆదివారం 21/12/2025 గాను మనము నేషనల్ లోక్ అదాలత్లు కండక్ట్ చేయడం జరుగుతున్నది. ఈరోజు దీనికి గాను మనము warangal జిల్లాలో 7 బెంచ్లు, warangal కోర్టు, hanamkonda, అలాగే నర్సంపేటలో 2 బెంచెస్ వేయడం జరిగింది. కక్షిదారులందరూ కూడా ఈ అవకాశాన్ని వారి యొక్క న్యాయవాదులతో వచ్చి ఉపయోగించుకోవాలని, రాజీ పడదగ్గ కేసులన్నిటిని కూడా రాజీ చేయడం జరుగుతుందని తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా క్రిమినల్ కేసులు, రాజీ పడదగ్గ క్రిమినల్ కేసులు, అలాగే ఎన్ఐ యాక్ట్కి సంబంధించినవి, చెక్ బౌన్స్ కేసులు, బ్యాంకింగ్ కేసెస్, సివిల్ కేసులు, మా ఫ్యామిలీ కుటుంబ కలహాలు ఉన్న కేసెస్ కానివ్వండి, అదేవిధంగా రోడ్ యాక్సిడెంట్ కేసెస్ ఇవన్నీ కూడా మనము క్లెయిమ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలనేసి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ మీకు ఎటువంటి ఆ రోజుకు ఆ రోజు వచ్చినా కూడా మేము న్యాయవాదులు, న్యాయాధికారులు అందరూ కూడా ఉంటారు. మీకు సరైన సూచనలు ఇచ్చి మీ కేసుని ఏ విధంగా రాజీ పరచుకోవాలి, లీగల్గా అది మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే విషయాలు కూడా వివరించడం జరుగుతుంది. ఎవరికైనా ఎటువంటి సమస్యలు ఉన్నా, డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మేము 4/12/2025 నుంచి కూడా ప్రీ లోక్ అదాలత్ని కండక్ట్ చేస్తున్నాము. అంటే ఈ రోజు వచ్చినా కూడా మేము ఈరోజు ఆ కేసుని సెటిల్ చేయడం జరుగుతుంది. కాబట్టి 4/12/25 నుంచి 21/12/25 వరకు మీరు ఈ అవకాశాలన్నిటిని కూడా సద్వినియోగం చేసుకోవాలనేసి కోరుకుంటున్నాను. ముఖ్యంగా రాజీ మార్గమే రాజమార్గం అంటారు. దీని మీద అప్పీల్ ఉండదు. ఆ డిగ్రీ మీకు సివిల్ కోర్టు డిగ్రీతో సమానము. అవన్నీ కూడా బైండింగ్ అయి ఉంటాయి కాబట్టి మీకు పరిష్కారము ఇమీడియట్గా దొరుకుతుంది. అదేవిధంగా మీరు కట్టిన కోర్టు ఫీజు కూడా తిరిగి ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి ఖర్చులు లేకుండా మీరు మీ సమస్యని సామరస్యంగా పరిష్కరించుకునే అవకాశాన్ని ఈ న్యాయసేవాధికార సంస్థ, warangal న్యాయసేవాధికార సంస్థ ద్వారా కలగజేస్తున్నాం. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని 21/12/25న జరిగే నేషనల్ లోక్ అదాలత్ని సక్సెస్ఫుల్ చేయాలనేసి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.
ఈసారి నేషనల్ లోక్ అదాలత్ ఆదివారం జరుగుతుంది. 21/12/2025 ఆదివారం ప్రజలందరికీ ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది. లోక్ అదాలత్ అంటే ఇప్పుడు చాలామందికి తెలుసు, అయినా నేను ప్రజలకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కానీ మళ్ళీ చెప్తున్నాను. ఇక్కడ రాజీ పడతగినటువంటి అన్ని క్రిమినల్ కేసులు, చిన్న చిన్న క్రిమినల్ కేసులు ఉంటాయి. చాలామంది ఆ క్రిమినల్ కేసుల్లో కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. వారందరూ రాజీ పడవచ్చు. అదేవిధంగా అన్ని సివిల్ కేసులు ఏవైనా ఉంటే అవి కూడా రాజీ పడవచ్చు. మీ మధ్య చిన్న చిన్న తగాదాలు మాత్రమే ఉంటాయి. కోర్టులకు వచ్చిన తర్వాత కోర్టులో జరుగుతుందిలే అనుకోవద్దు. మీరు లోక్ అదాలత్ ద్వారా మీ సమస్యల్ని పరిష్కారం చేసుకోవచ్చు. మరి ఈ జిల్లాలో లిటిగెంట్స్ అంటే ఎవరికైతే hanamkonda జిల్లా, అదేవిధంగా warangal జిల్లాలో కూడా జరుగుతుంది. ఆ కోర్టుల్లో కేసులు ఉన్న వాళ్ళంతా కూడా 21/12/2025 ఆదివారం రోజు జరిగే లోక్ అదాలత్లో వచ్చి వాళ్ళ కేసుల్ని పరిష్కరించుకోవచ్చు. క్రిమినల్ కేసులు కూడా చిన్న చిన్న కేసులు ఉండేవాళ్ళు, అంటే కొన్ని కొన్ని కేసులు మాత్రమే రాజీ పడే కేసులు ఉంటాయి. అవన్నీ చిన్న చిన్న కేసులు, అవి మీకే తెలుస్తుంటాయి. ఆ చిన్న కేసులు ఉండేవాళ్ళు కూడా వచ్చి ఆ రోజు రాజీ పడేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా భార్యాభర్తల తగాదాలు ఉండేవాళ్ళు కూడా ఆ రోజు కేసులు రాజీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనము ఇప్పటి వరకు ఉండేటటువంటి మన పాస్ట్ గతాన్ని మర్చిపోయి ఇక 2025 కూడా అయిపోతుంది. 2026 నుంచి హ్యాపీగా ఉందాము, మన కేసులు లేకుండా ఉందాము అనుకున్న వాళ్ళంతా ఆ రోజు వస్తే ఆ రోజు కేసులు రాజీ పడవచ్చు. అంతేకాకుండా ఇప్పటికే లోక్ అదాలత్ ప్రారంభం అయ్యింది, జరుగుతూ ఉంది. ఆ రోజే కాదు, ఈ రోజు నుంచి 21/12 ఎప్పుడు మీకు అవకాశం ఉంటే అప్పుడు రావచ్చు. 21 తేదీ ఆదివారం అయినా సరే ఆ రోజు కూడా రావచ్చు. ఆ రోజు నేషనల్ లోక్ అదాలత్ జరుగుతుంది. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. అదేవిధంగా దీనివల్ల లాభాలు చాలా ఉన్నాయి. సివిల్ కేసుల్లో కోర్టు ఫీజు కడితే కోర్టు ఫీజు వెనక్కి వస్తుంది, మళ్ళీ తిరిగి ఇచ్చేస్తారు. క్రిమినల్ కేసుల్లో మీరు రాజీ పడిన తర్వాత ఇంకా మళ్ళీ దాని మీద ఎటువంటి అప్పీల్ ఉండదు. సివిల్ కేసులో కూడా ఎటువంటి అప్పీల్ ఉండదు. కాబట్టి మీకు ఈ కేసుల్ని రాజీ చేసుకునేటటువంటి ఒక మంచి అవకాశము ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ ఈ నేషనల్ లోక్ అదాలత్లో పాల్పంచుకోవాలి. ఇప్పటికే మేము న్యాయవాదులతో మాట్లాడున్నాము, పబ్లిక్ ప్రాసిక్యూటర్లతో మాట్లాడున్నాము, చిట్ ఫండ్, చాలా చిట్ ఫండ్ కేసులు కూడా ఉంటాయి, చిట్ ఫండ్ వాళ్ళతో మాట్లాడున్నాము, ఫైనాన్స్ సంస్థలతో మాట్లాడున్నాము, ఇన్సూరెన్స్ వాళ్ళతో మాట్లాడున్నాము. ఆ ఇన్సూరెన్స్ అంటే యాక్సిడెంట్కి సంబంధించిన ఇన్సూరెన్స్ కేసులు, కాంపెన్సేషన్లు అవన్నిటినీ కూడా మీరు పరిష్కరించుకోవచ్చు. 21/12/2025 ఆదివారం గుర్తుంచుకోండి. Thank you.
కూడా చేస్తారు, లేబర్ కోర్టు వచ్చినా కూడా చేస్తారు.
Labour court కూడా చేస్తాం. నేను అక్కడ రేపు శుక్రవారం లేబర్ కోర్టుకు వెళ్తాం కాబట్టి వాళ్ళకి చెప్పాము, ఆర్టీసీ వాళ్ళకి, ఆర్టీసీ వాళ్ళు ఉన్న అవి కూడా చేసే విధానం ఉంటే చేస్తాము. అవి మొన్న మళ్ళీ వాటిలో ఏదైతే రాజీ పడి వాళ్ళు వస్తారో అవి రెఫర్ చేసి చేస్తాం. Thank you.
మీ అందరూ కూడా ఇవి కొంచెం బాగా ప్రచారం చేయండి.
అందరికీ కొంచెం అందరికీ చేయండి.
ఆ వీడియోస్ అవి క్లిప్పింగ్స్ కూడా ఇస్తారు లోక్ అదాలత్వి, వీలైతే అవి అప్పుడప్పుడు ప్లే చేయండి. Okay, thank you.
ఈ సంవత్సరానికి మళ్ళీ ఇదే వచ్చే సంవత్సరం మళ్ళీ అడిగేది మిమ్మల్ని.
Snacks tea అరేంజ్ చేశారు, టీ అవి స్నాక్స్ అవి తీసుకో.